గత కొద్ది కాలంగా జగిత్యాల Congress లో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వర్సెస్ మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నట్టుగా ఉంది పరిస్థితి. సందర్భం వచ్చిన ప్రతిసారి ఈ ఇద్దరు నేతలు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూనే ఉంటారు. ఈ వ్యవహారం అటు పార్టీతో పాటుగా రాజకీయ వర్గాల్లోనూ హాట్ టాపిక్గా మారుతోంది. ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఏర్పడిందని పార్టీ క్యాడర్ గుసగుసలాడుతోంది. చక్రబంధంలో సెకండ్ క్యాడర్ నలిగిపోతుందా? Congress పార్టీలో గ్రూపు రాజకీయాలు ఆగేనా? పీసీసీ చీఫ్, పార్టీ పెద్దలు జోక్యం చేసుకుంటారా? అధికార పార్టీలో అసలేం జరుగుతోంది? గ్రూప్ పాలిటిక్స్ రీజన్స్ ఏంటో ఈ కథనంలో చూద్దాం.
తాజాగా సోమవారం మాజీ మంత్రి జీవన్ రెడ్డి గాంధీభవన్ వేదికగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ను ఉద్దేశిస్తూ ఆయన ఇండిపెండెంట్ అంటూ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ఈ నేపథ్యంలో మంగళవారం జగిత్యాలలో మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ జీవన్ రెడ్డి వ్యాఖ్యలకు అదే రేంజ్లో కౌంటర్ ఇచ్చారు. జగిత్యాల అంటేనే జీవన్ రెడ్డి అని చెప్పుకుంటున్న మీరు జగిత్యాల అభివృద్ధికి చేసింది ఏంటో చెప్పాలని డిమాండ్ చేశారు. భూస్వాములు అని సంబోధించడంపై మండిపడ్డ ఎమ్మెల్యే తామేమీ అరాచకాలు చేయలేదని, మమ్మల్ని ఎవరూ చంపలేదు, మేము ఊరు విడిచి వెళ్లలేదు అంటూ జీవన్ రెడ్డిని ఉద్దేశిస్తూ ఘాటుగా స్పందించారు. ఇరువురు నేతలు కీచులాడుకుంటుండటంతో సెకండ్ క్యాడర్ చక్రబంధంలో నలిగిపోతున్నట్లు తెలుస్తోంది. కారు పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన సంజయ్ కుమార్ Congress అధికారంలోకి రావడంతో ఆ తర్వాత హస్తంగూటికి చేరారు. సంజయ్ చేరికపై కనీసం సమాచారం కూడా లేకపోవడంతో అప్పట్నుంచి జీవన్ రెడ్డి పార్టీ పెద్దల తీరు పట్ల ముభావంగా ఉన్నారు. దీంతో సందర్భం వచ్చిన ప్రతిసారి ఎమ్మెల్యే సంజయ్ కుమార్పై ఆయన చేస్తున్న వ్యాఖ్యలు చర్చనీయాంశమవుతున్నాయి. తాను అభివృద్ధిని ఆశించే పార్టీలో చేరానని సంజయ్ కుమార్ చెబుతున్నా జీవన్ రెడ్డి మాత్రం ఆయన చేరికను స్వాగతించడం లేదు. ఇంత జరుగుతున్న మాజీ మంత్రికి పార్టీలో చేరిన సిట్టింగ్ ఎమ్మెల్యేకు మధ్య ఉన్న విభేదాలను చక్కదిద్దేందుకు అటు పీసీసీతో పాటు పార్టీ పెద్దలు కూడా జోక్యం చేసుకోవడం లేదు. దీంతో డీసీసీ అధ్యక్షుడిగా ఉన్న ప్రభుత్వ విప్ ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పరిస్థితి ఈ ఇద్దరి నాయకుల మధ్య అడకత్తెరలో పోకచెక్కలా మారింది. ఈ నాయకుల మధ్య ఉన్న విభేదాలను అసలు Congress పెద్దలు ఎందుకు పట్టించుకోవడం లేదంటూ సెకండ్ క్యాడర్ నాయకులు తలలు పట్టుకుంటున్నారు. జగిత్యాలలో తాజా రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఇద్దరు లీడర్ల మధ్య ఉన్న విభేదాల కారణంగా Congress లో ఉన్న సెకండ్ క్యాడర్ లీడర్లు చక్రబంధంలో పడిపోయారు. ఓవైపు Congress సీనియర్ లీడర్, మరోవైపు సిట్టింగ్ ఎమ్మెల్యే కావడంతో ఎటువైపు ఉండాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు. కొందరు లీడర్లైతే కొద్ది రోజులు జీవన్ రెడ్డి వెంట, మరికొద్ది రోజులు సంజయ్ కుమార్ వెంట ఉంటున్నారు. కొద్ది నెలల్లో లోకల్ బాడీ ఎలక్షన్లు రానున్న నేపథ్యంలో ఎవరి వైపు ఉంటే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో తెలియక ఆందోళనకు గురవుతున్నారు. లాంగ్ స్టాండింగ్ పాలిటిక్స్లో ఉన్న కింది స్థాయి లీడర్లైతే న్యూట్రల్గా ఉంటూ వస్తున్నారు. ఎన్నికల వరకు ఇదే పరిస్థితి కంటిన్యూ అయితే జగిత్యాల Congress పెద్ద ఎత్తున గ్రూపు రాజకీయాలకు వేదిక కాక తప్పదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. మరి అధిష్టానం, పార్టీ పెద్దలు జోక్యం చేసుకుని వివాదానికి ఫుల్ స్టాప్ పెడతారో లేదో వేచి చూడాలి.